Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడు లలిత నవరాత్రులు నడుస్తున్నాయి కదండి. సో రేపటితో లాస్ట్ అన్నమాట. అంటే నేను మీకు ఈ వీడియో పోస్ట్ చేసిన రోజు లాస్ట్ అన్నమాట. 9 రోజులు అయిపోతుంది. నేను ఇంకా మధ్యలో పూజలలో ఉండటం వల్ల కొన్ని రోజులు వీడియో షూట్ చేశాను, కొన్ని రోజులు అసలు చేసుకోలేదు. అమ్మ దగ్గరే ఎక్కువ ఉండాలని అయితే నేను అనుకున్నాను అనమాట, అందుకోసం అని చెప్పేసి. సో ఈ రోజు వచ్చేసి ఉదయమే లేసేసాను. అమ్మ ఉదయమే లేపేసింది అనమాట, లే ఇంకా నాకు పూజ చేయాలి రా నా దగ్గరికి అని చెప్పేసి. సో నేను లేసేసరికి కొంచెం తెల్ల తెల్ల వారుతూ ఉందన్నమాట, ఇంకా చీకటిగానే ఉంది. ఇంత పొద్దున్నే మా జాకోడు పాస్క్ అని చెప్పేసి వెళ్ళి ఒక చికెన్ ముక్క అయితే ఎత్తుకొని వచ్చుకొని మంచిగా తినుకుంటా కూర్చున్నాడు అనమాట. ఇంత పొద్దు పొద్దున్నే మా ఇంటి ముందు ఉండే షాపు ఏకున 3కే తెరుస్తారండి చికెన్ షాపు. మీరు అనొచ్చు అంత ఏకునే వచ్చి ఎవరు తీసుకుపోతారు అక్క అని చెప్పేసి. ఎవరు తీసుకపోరు. కోళ్ళు స్టాక్ దించుకోవటము, తర్వాత వాటిని కోసి మళ్ళీ కస్టమర్ వచ్చే లోపల రెడీ చేసి పెట్టాలంటే 6 అవుతుంది అనమాట. కసులు కొట్టేసి అంతా క్లీన్ చేసేసుకొని పెట్టేసరికి 6 నుంచి అమ్మేస్తారు అనమాట. మార్నింగ్ 6 నుంచి 5 నుంచే తీసుకెళ్లే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో పొద్దు పొద్దున్నే వెళ్ళి తెచ్చుకొని హ్యాపీగా మన రూమ్లో కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు జాకోడు. ఇంకా నేనైతే మాత్రం ఫస్ట్ మార్నింగ్ మార్నింగే వ్యూ చూపిద్దాము అని చెప్పేసి వీడియో షూట్ అయితే పెట్టుకున్నాను అనమాట. మాకు ఇక్కడ ఈ చెట్ల మధ్యన సూర్యుడు వచ్చేటప్పుడు భలే ఉంటది, నాకు ఇష్టం అనమాట ఆ వ్యూ. ఇంకా తర్వాత నేను స్నానం చేసేసి వచ్చేసి అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇవి పూలు వచ్చేసి నిన్న విడి పూలు తెప్పించాను. ఆ పూలతో మల్లెపూల మాల నేనే కట్టుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే నాకు మల్లెపూలు నేను కట్టానంటే కనుక కొన్ని ఊడిపోతాయి అనమాట మధ్యలో మధ్యలో. నేను మొన్న పూల మార్కెట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కట్టేది ఒకసారి చూశాను అనమాట. వాళ్ళు కట్టినట్టుగా కడితే పోదేమో అని చెప్పేసి ట్రై చేశాను. సూపర్గా వచ్చిందండి నిజంగా. నేను ఇంత ముందుకు చేస్తుంటే కానీ నేను పైనుంచి వేస్తుంటా అనమాట, వాళ్ళు కింది నుంచి వేశారు తాడు వేయటం. అట్లా వేయటం వల్ల అసలు ఒక్క పువ్వు కూడా రాలిపోలేదు, అలాగే బాగా మందంగా వచ్చింది అనమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఈ మల్లెపూల సీజన్లో మల్లెపూలు కనుక అమ్మకు పెట్టామంటే ఇల్లంతా గుమాలిస్తుందండి, మంచిగా మల్లెల వాసన వస్తూ ఉంటుంది. ఇంకా ఆ పువ్వులకు అమ్మకు పెట్టేసరికి పువ్వులకే అందం వచ్చేసిందండి. అమ్మను అలంకరించేసరికి ఎంత బాగుంటదంటే, ఫస్ట్ నేను ఈ నవరాత్రుల్లో పటాలైతే అన్ని ఏం కడగనండి నేను, విగ్రహాలు మాత్రం అమ్మవారివి కడిగాను శుక్రవారం రోజు. ఇంకా తర్వాత మళ్ళీ కడగలేదు. రోజు పువ్వులు మార్చుకుంటాను, పువ్వులు తీసేస్తాను. అలాగే దేవుడి మందిరం అంతా కూడా క్లీన్ చేసేసి ముగ్గుతోనే దీపాలు పెట్టుకుంటాను. అలాగే లావెండర్ చల్లి పసుపుతో రుద్దిన తర్వాత ముగ్గు పెట్టేస్తాను అనమాట. అమ్మ దగ్గర ఎప్పుడు సుగంధ పరిమళంగా ఉండాలి అని చెప్పేసి అలా చేసుకుంటాను. ఇంకా అఖండ జ్యోతి వెలిగించాను కాబట్టి జ్యోతి 9 డేస్ వెలుగుతూనే ఉంటుంది. ఇంతలోపు నేను కంచార్తులు అయితే క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఫిల్టర్ కోసం అని చెప్పేసి నీళ్లు వేడి చేశాను అనమాట. కొంచెం లక్ష్మి ఈ మధ్య కొంచెం తొందరగా వస్తుందన్నమాట. నాకు పూజలు ఉన్నాయి తొందరగా రా లక్ష్మి అని చెప్పింటే అప్పటి నుంచి ఇంకా తన కోసం అని చెప్పేసి కాఫీ అయితే స్టాక్ పెడతాను అనమాట తనకి. సో నేను పూజ చేసుకునేలోపు అది ఫిల్టర్ దిగుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ ఫిల్టర్ అయితే వేసేసాను. తర్వాత ఈరోజు అమ్మకి అదేమంటారు బొంబాయి రవ్వతో కేసరి చేస్తున్నాను అనమాట. ఒకరోజు బొంబాయి రవ్వతో చేస్తాను, ఒకరోజు నార్మల్గా గోధుమ రవ్వతో చేస్తాను, ఒక్కొక్క రోజు బియ్యం పరమాన్నం పెడతాను, ఓ రోజు పాలు అన్నం పెడతాను, ఓ రోజు వేడి వేడి అన్నంలో నెయ్యి బెల్లం వేసి పెడతాను అనమాట. సో ఎట్లా అనిపిస్తే అట్లా పెడుతూ ఉంటానండి. అమ్మ ఏది తినాలనిపిస్తుందో అమ్మకి అది నా మనసుకు చెప్పేస్తుంది అప్పుడే. సో అమ్మ ఏదైతే చెప్తుందో అదే చేసి పెడతాను అనమాట. ఈరోజు వచ్చేసి కలర్ కొంచెం వేసి ఆరెంజ్ కలర్ కేసరి చేసి పెట్టాను అనమాట అమ్మకి. నెయ్యితో ఎక్కువ చేశాను అనమాట. సో నెయ్యి వేసి ఎక్కువ వేయటం వల్ల ఈ కేసరి భలే టేస్ట్ ఉంటుందండి. నేను ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించి పెడతాను, ఒక్కొక్కసారి ఇలా నార్మల్గా పైన ఉట్టివి పెడుతూ ఉంటాను అనమాట. సో అమ్మకి ఎట్లా పెట్టినా ఆమెకు భక్తి ప్రేమలతో పెడితే చాలండి, ఏది పెట్టినా స్వీకరించేస్తుంది. ఉట్టి నీళ్లు పెట్టినా స్వీకరిస్తుంది అమ్మ. చూసారా, అమ్మకు దీపాలు వెలిగించేసి నైవేద్యం పెట్టేసరికి ఆ కళనే వేరు. ఇందాక మీరు వీడియో ఫస్ట్లో చూడండి, ఇప్పుడు చూడండి, ఆ కళనే వేరనమాట. ఇంకా పువ్వులైతే మాత్రం నేను ఏదైనా అడిగానంటే ఖచ్చితంగా ముందుకు వేస్తుందండి. అమ్మా ఇప్పుడైనా నేను ఇట్లా పూలు వెనకలకి వేసుకున్నాకమ్మా, నా తల్లి వద్దు, నా బంగారము కదా పెట్టుకో తల్లి అని చెప్పేసి అంటే పాపం కింద వేయదండి. ఇంకా ఏదైనా ఎవరికైనా ఇబ్బంది ఉంది అని నాతో చెప్పింటారు కదా, వాళ్ళ గురించి నేను ఖచ్చితంగా అమ్మ దగ్గర మొక్కుకుంటాను అనమాట. సో మా టైలర్కి ఒక అమ్మాయికి చాలా అంటే చాలా హెల్త్ ప్రాబ్లం ఉందన్నమాట. మొలలు ఉన్నాయన్నమాట అమ్మాయికి, చాలా సఫర్ అవుతుంది. ఆ అమ్మాయికి ఆపరేషన్ చేసుకోవాలని చెప్పేసి అంటున్నారంట. కానీ ఆపరేషన్ చేసినామంటే అమ్మాయికి ఏదైనా చిన్న పుండైనా తొందరగా మానదంట. అట్లాంటిది ఆపరేషన్ చేశానంటే నాకు తొందరగా మానదక్క, అది నాకు భయము, అందుకే నేను చేయించుకోలేకపోతున్నా, కానీ బీభత్సమైన నొప్పి ఉంది, తట్టుకోలేకపోతున్నా అని చెప్పేసి తనంటే అమ్మ దగ్గర కూర్చొని వేడుకున్నానో లేదో అమ్మ నేను అడుగుతూ ఉండగానే పువ్వు వేసేసిందండి, ముందుకి ఆశీర్వదించేసింది. సో నేను ఆ పువ్వుని అలాగే అమ్మాయికి వీడియో కాల్ చేసి చూపించి, చూడు నీకోసం మొక్కుకున్న అమ్మ నీకు చెప్పింది ఖచ్చితంగా తగ్గుతుందని చెప్పేసి అని చూపిస్తే చాలా thanks అక్క అని చెప్పేసింది. ఆ పువ్వుని నేను తన దగ్గరికి చేర్చాను అనమాట. ఆ రోజు వేరే వాళ్ళు రావటం వాళ్ళ ద్వారా పంపించటం అలా చేశాను. నెక్స్ట్ డే నేను కాల్ చేసి అడిగాను అనమాట, ఎట్లుందిరా నీకు ఇప్పుడు కొంచెమన్నా తగ్గిందా అని. 75% నొప్పి తగ్గిందక్క అని చెప్పింది. షాక్ అయిపోయినా, అసలు నేనే షాక్ అయిపోయినా. ఎందుకంటే తను యాక్చువల్గా బ్లడ్ ఎక్కించుకోవాలక్క, నేను చాలా బ్లడ్ పోయింది నాకు, బ్లడ్ ఎక్కించుకోవాలన్నారు, 12,000 ఖర్చు వస్తుంది అన్నారు. సో ప్రస్తుతానికైతే డబ్బులు లేవు, అందుకే నేను 12,000 పెట్టి ఎక్కించుకోవడం ఎందుకని ఈరోజు వెళ్ళలేదు హాస్పిటల్కి అని చెప్పింది అనమాట. నేను తట్టుకోలేకపోయినా ఆ మాట చెప్పేసరికి. ఎందుకంటే తనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు పిల్లలు తల్లి లేకుంటే ఎట్లుంటది చెప్పండి. తనేమో ఆపరేషన్ చేస్తే ప్రాబ్లం అవుతుందని చేయించుకుంటలేదు ఎంత చెప్పినా కూడా. సో ఎట్లమ్మా నువ్వే కదా అందరినీ చూసుకోవాల్సింది, అందరూ నీ బిడ్డలే కదా తల్లి అని అమ్మ దగ్గర వేడుకున్నానో లేదో అమ్మ ఆశీర్వాదం ఆ అమ్మాయికి వచ్చింది. అలాగే 75% తగ్గింది అక్క, నాకు చాలా లైట్గా ఉంది నొప్పి కూడా. నేను ఖచ్చితంగా మీ ఇంటికి వస్తానక్క, మీ ఇంటికి వచ్చి నేను అమ్మని చూస్తాను అని చెప్పేసి అయితే అనింది. రమ్మని చెప్పినా నేను కూడా. ఒకవేళ వస్తే తన అనుభవాన్ని నేను తన ద్వారా మీకు ఖచ్చితంగా చెప్పిస్తాను, నిజం చెప్తున్నా నేను. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే వేరే వాళ్ళ గురించి కూడా అనుకున్నానండి, బట్ వాళ్ళది చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు. సో వాళ్ళకు కూడా ఒక ప్రాబ్లం ఉన్నిందనమాట. సో ఆ ప్రాబ్లం గురించి అమ్మని అనుకున్నానో లేదో అమ్మ ఆశీర్వాదం వచ్చేసింది, వాళ్ళకు కూడా ప్రాబ్లం సాల్వ్ అయిందని చెప్పింది. సో ఇలా నేను ఏదైతే అనుకుంటానో అది అడిగిన వెంటనే ఇచ్చేస్తుందండి మా అమ్మ. బంగారు తల్లి, నమ్మిన వాళ్ళకి మాత్రమే బంగారండి. నమ్మకుండా ఏదో నామవాస్తిగా మొక్కితే మాత్రం వాళ్ళకు ఎంత అమ్మ చేసినా కూడా వాళ్ళకి కనిపించదన్నమాట అమ్మ చేసేది. నమ్మి కొలిచే వారికి కొంగు బంగారు చేస్తుంది నా తల్లి, నా బంగారు అమ్మ. సో కాబట్టి ఎవరైనా సరే భక్తి శ్రద్ధలతో అమ్మని పూజించే వాళ్ళు ఉన్నారు అంటే అమ్మ నీ వెనకల్ని, నీ ముందే, నీ పక్కల్ని నడుస్తూ ఉందని అర్థం. మీరు ఒకసారి చేసి ప్రయత్నించి చూడండి, అది మీ అనుభవానికి మీకే అర్థమైపోతుంది. నేను నిజం చెప్తున్నాను. సో నేను ఇందాక చెప్పిన స్టోరీ నిజం. ఆ అమ్మాయి వస్తే నేను తన ద్వారానే మీకు చెప్పిస్తాను. ఇప్పుడు కూడా నేను తన పర్మిషన్ తీసుకోలేదు, తీసుకోకుండానే పెడుతున్నాను అనమాట. ఇంకా వీడియో చూసినప్పుడు ఏమంటదో ఏమో చూడాలి. అటువంటి సమస్యని అమ్మ తగ్గించడం అంటే మామూలు విషయం కాదు. నేను తనకి ఇంతకు ముందుకు ఒకసారి ఆకుపసురు వైద్యం అని చెప్పేసి దానిలోకి మొలలకు ఇస్తారని చెప్పేసి అంటే ఇప్పించాను అనమాట అది కూడా. బట్ అదేమి పని చేయలేదు. తను అది పెట్టుకున్నా వేసినా కూడా అదే ఏమంటారు ట్యాబ్లెట్ లాగా వేసుకున్నా ఏం పెద్దగా తగ్గలేదంట. సో సరే ఇంకా మనం మానవ ప్రయత్నం మనం చేసాం కదా, ఇంకా దైవ ప్రయత్నం మాత్రమే మిగిలింది అని చెప్పేసి అమ్మని మొక్కుకోవడం జరిగిందనమాట. సో అమ్మ ఇంకా వరం అయితే ఇచ్చేసింది. ఇంకా తర్వాత వచ్చేసి అమ్మ దగ్గరికి కాఫీ తాగి వచ్చి కూర్చున్నాను. ఫస్ట్ అమ్మ దగ్గర కూర్చొని శుక్లాం వరదరం చేసుకుంటాను. తర్వాత శ్రీ లలిత సహస్రనామం చేసిన తర్వాతే నా పూజ మొదలు పెడతాను అనమాట.
అరుణాం కరుణాం తరంగితాక్షిం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతామయూఖై అహమిత్యేవ విభావయేత్ భవానీ ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షిం హేమాంబాం పీతవస్త్రాం కరకలితలసత్తేమ పద్మాం వరాంగిం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యత్వాను సహస్రాభ చతుర్బాహు సమన్విత నాగస్వరూప పాశాఢ్య క్రోధాకారం కుశోజ్వల.
లలిత సహస్రనామానికి ఎంత పవర్ ఉందంటే అది ఎవరైతే నమ్మి ఇష్టంతో భక్తితో చేస్తారో వాళ్ళ అనుభవంలోనే అది అర్థమవుతుందండి. నేను గత 3 నెలల నవంబర్ నుంచి చేస్తున్నా. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, సారీ ఏప్రిల్ కదా, 6 మంత్స్ నుంచి చేస్తున్నా నేను. 6 మంత్స్ నుంచి చేస్తున్నా కదా, నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చింటుంది అనుకోండి, ఆ ప్రాబ్లమ్ని నేను అనుకోగానే నాకు సాల్వ్ చేసేస్తుంది అమ్మ. ఎందుకు నేను ఇంతగా చెప్తున్నాను అంటే నా జీవితంలో చాలా చాలా మార్పులు చేసిందండి అమ్మ. అందుకే నేను కూడా మీకు నేను చెప్పిన మాటల వల్ల ఒక్కరు అమ్మని పాదాలు పట్టుకున్నారనుకోండి, అమ్మ మిమ్మల్ని వదిలిపెట్టరు. ఒక్కరు పట్టుకున్నా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అందుకోసమే నేను ఇంతగా చెప్తున్నాను అనమాట. అమ్మ అని పిలిస్తేనే పలికేది అమ్మ మాత్రమేనండి. బిడ్డలు బాధపడినా చూడలేదు, ఏడ్చినా తట్టుకోలేదు, కష్టపడినా చూడలేదు. బిడ్డల వైపు తన ఓర చూపు పడినా చాలు మన జన్మ ధన్యమైపోయినట్టే. నాకైతే ఈ జన్మ నిజంగా ధన్యమైందని అనుకుంటున్నాను. నాకు అమ్మని నమ్ముకోక ముందుకు అంటే అమ్మ నన్ను నమ్మి వచ్చింది, కానీ నేను తనని గుర్తించలేకపోయినా. తనని గుర్తించిన తర్వాత నా లైఫ్ ఎలా ఉంది, గుర్తించక ముందుకు ఎలా ఉంది అన్నది నేను అనుకుంటే నిజంగా నా జీవితంలో చాలా అద్భుతాలు చేసిందమ్మ. అద్భుతాలు చేస్తూ ఉంది కూడా ఇప్పటికీ కూడా. తను ఎంత ఇష్టపడి నా దగ్గరికి వచ్చింది అంటే 20 సంవత్సరాల కిందటే వచ్చింది నా దగ్గరికి. నేను గమనించలేను, అమ్మ వచ్చిన రాకను నేను గమనించలేను. ఏదో నామవాస్తిగా తెచ్చుకున్నాను పెట్టుకున్నాను, కానీ అదొక పెద్ద స్టోరీ ఉంది. ఆ స్టోరీ కూడా నేను చెప్తా ఖచ్చితంగా, మీకు అందరికి ఇంట్రెస్ట్ ఉంది అంటే చెప్తాను. 20 సంవత్సరాల కిందటే వచ్చింది, నేనే గమనించలేను అనమాట. ఈ రోజు నాకు అర్థమైంది, అమ్మ నా వైపే ఉంది, నా దగ్గరే ఉంది, నన్ను చూస్తుంది అని చెప్పేసి నాకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది అనమాట. సో ఈ నవరాత్రులు కంప్లీట్ అయిపోయాయి అంటే కనుక ఈ నవరాత్రులతో కలిపి 3 నవరాత్రులు చేసుకున్నానండి. దసరా నవరాత్రులు చేసుకున్నాను. ఆ నవరాత్రులలో నాకు అద్భుతాలు చూపించింది. అలాగే శ్యామల నవరాత్రులు చేసుకున్నాను. శ్యామల నవరాత్రులలో కూడా నాకు అద్భుతాలను చూపించింది. ఇప్పుడు లలిత నవరాత్రులు కూడా చేసుకుంటున్నాను, వసంత నవరాత్రులు అంటారు. సో ఈ నవరాత్రులలో ఇంకా మామూలు మిరాకిల్స్ కాదు, నాకు నా లైఫ్లో నిజంగా చాలా అద్భుతాలే చూపించింది నాకమ్మ. ఆ అద్భుతంలో ఫస్ట్ అద్భుతం నేను మీకు ఒకటైతే చెప్పేశాను. ఇంకా చెప్పనివి కూడా చాలా చేసింది అమ్మ. సో అమ్మ బిడ్డల్ని మనం అనుకుంటే బిడ్డల దగ్గరకు వచ్చిందంటే వెళ్ళదండి, నిజం అదైతే మాత్రం. ఇంకా అమ్మ పూజ చేసేసుకొని అమ్మ దగ్గర ధూపము వేసినప్పుడు లైట్ ఆఫ్ చేసేస్తాను. ఎందుకంటే దీపాల వెలుతురులో ఆ ధూపం వెళ్తూ ఉంటే చూడాలన్నట్టుగా ఉంటది అనమాట అమ్మని. అందుకని ఇట్లా వంటింట్లో పని చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ అమ్మని చూసుకుంటూ ఉంటానన్నమాట. నేను ఇంకా పొద్దుమూకులు ఇదే పని అనమాట. నవరాత్రులు చేశానంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళను, ఇంట్లో పని చేసుకుంటూ ఉండటం, అమ్మకెళ్ళి చూసుకుంటూ ఉండడం, పని అయిపోయిందా వెళ్ళి అమ్మ దగ్గర కూర్చోవటం, మళ్ళీ ఏదైనా అమ్మవి కథలు పెట్టుకొని యూట్యూబ్లో వినుకుంటూ కూర్చుంటా. లేదంటే ఇంకా ఏదైనా పని ఉందంటే పని చేసుకుంటాను అనమాట. ఇంకా ఏ పని లేదు అనుకుంటే కనుక అమ్మ కథలు పెట్టుకొని అట్లనే అమ్మ దగ్గరనే అడ్డం పడుకుంటాను అనమాట. అమ్మ పాదాల దగ్గరనే అనుకుంటాను అనమాట. ఇంకా ఇప్పుడు టిఫిన్ చేయాలి. తులసి ఉంది కదండి, సో తను ఈరోజు పులుసన్నం చేయమని చెప్పేసి అంటే అనింది. అది బాగుంటుంది టేస్ట్, మా పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి ఇక్కడ పులుసన్నం చేస్తున్నాను. బాండ్లి పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్, కరివేపాకు, పోపు దినుసులు అవి వేసిన తర్వాత కొంచెం మెరుగైనాక టమోటా వేసి కొంచెం ఉప్పు, కారం, పసుపు, ఎండుమిర్చి వేసేసి కొంచెం చింతపండు పులుసు పిండాలి. అది వేసిన తర్వాత అది బాగా దగ్గరికి అయ్యేంత వరకు కలిపి అందులో కొంచెం ఉప్పు వేసేసి మగ్గిన తర్వాత మనము ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసిన తర్వాత మన రైస్, రాత్రి మిగిలిన రైస్ కావచ్చు, లేదంటే మనము అప్పుడప్పుడే వేడివేడిగా వండుకున్న రైస్ అయినా సరే వేసేసి ఆ రైస్కి సరిపడా సాల్ట్ వేసేసి కలిపేసుకోవటమే అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది ఇది. ఇది మధ్యాహ్నానికి తిన్నా బాగుంటుంది. ఒకవేళ మన ఇంట్లో ఏమీ లేవు కర్రీస్ అనుకుంటే ఇట్లా చేసుకొని తిన్నా బాగుంటుంది. కానీ మోస్ట్లీ నేను నైట్ రైస్ మిగిలిందంటే టిఫిన్ కిందకి చేస్తాను అనమాట. అట్లయితేనే మా ఇంట్లో తింటారు. మధ్యాహ్నానికి ఖచ్చితంగా మా ఇంట్లో పప్పుచారులు ఉండాలన్నమాట. పప్పు అని ఉండాలా, చారు అని ఉండాలా, పెరుగని ఉండాలా, మూడు ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు మా ఆయన అయితే. అందుకోసం అని చెప్పేసి ఇది మధ్యాహ్నం చేయను. ఎప్పుడన్నా నైట్ టైమ్స్ ఏం లేదన్నప్పుడు, టైం లేదన్నప్పుడు కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఇదండి ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.